Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద రేట్ పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహారవ తారీఖున తొమ్మిదో నెల తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ- ఈ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. టాప్ ధర అంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. టాప్ ధర ఒక మండీలో రెండు వందల నలభై, ఒక మండీలో రెండు వందలు, ఒక రో- ఒక మండీలో రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, ఇలాగ ఒక్కొక్క మండి ఒక్కొక్క రకంగా యాలంపాట్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఆ, టాప్ ధరలు అనేది ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడుతుంది అనంతపురం మార్కెట్లో. చూసారు కదా ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.